ఈ నెల ఎనిమిది తొమ్మిదిన ఫ్యూచర్ సిటీలో జరగబోయే గ్లోబల్ సమ్మిట్ పై ఫుల్ ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్‌రెడ్డి. ప్రస్తుతం ఆయన ఏరియల్ వ్యూ ద్వారా అక్కడి ఏర్పాట్లని పరిశీలిస్తున్నారు. అంతర్జాతీయ పెట్టుబడిదారులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు పాల్గొనున్న కార్యక్రమం కావడంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలోనే ఫ్యూచర్ సిటీకి సీఎం రేవంత్‌రెడ్డి వెళ్లారు. మంత్రులతో కలిసి అక్కడ ఆయన ఏర్పాట్లని పరిశీలిస్తున్నారు. ఇక ఇప్పటికే ప్రజాభవన్లోని గ్లోబల్ సమ్మిట్ వార్ రూమ్ ని పరిశీలించారు ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి. సమ్మిట్ ఏర్పాట్లపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటితో కలిసి అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు హైదరాబాద్ ని కేంద్రంగా నిలపాలన్న ఉద్దేశంతో సమ్మిట్ పై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇక నలభై రెండు దేశాలకు చెందిన పదమూడు వందల అరవై ఒక్క సంస్థలు ఈ సమ్మిట్ లో పాల్గొనున్నాయి. సమ్మిట్ తో రాబోయే రెండు దశాబ్దాల పాటు అభివృద్ధికి బలమైన పునాది పడనుందని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. తెలంగాణను ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చేసే లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మినిట్ టు మినిట్ స్కెడ్యూల్ విడుదల చేసింది. ఇరవై ఆరు ప్రత్యేక సెషన్లో టెక్నాలజీ, హెల్త్ కేర్, ఎనర్జీ, ఆర్థిక అభివృద్ధి వంటి పదిహేను ప్రధాన రంగాల్లో చర్చలు నిర్వహిస్తారు. గ్లోబల్ సమ్మిట్ కి మొత్తం ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఆరు మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. నలభై రెండు దేశాల నుంచి రెండు వందల యాభై ఐదు మంది అంతర్జాతీయ డెలిగేట్లు కూడా ఈ సమ్మిట్ కి హాజరవుతారు. ఇండిగో సంక్షోభం నేపథ్యంలో గ్లోబల్ సమ్మిట్ కు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. సదస్సుకు వచ్చే అతిథుల కోసం అవసరమైతే ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేస్తామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ నెల ఎనిమిది తొమ్మిదిన ఫ్యూచర్ సిటీలో జరగబోయే గ్లోబల్ సమ్మిట్ పై ఫుల్ ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్‌రెడ్డి. మొదటగా అధికారులను అడిగి అక్కడ ఏర్పాట్లను తెలుసుకున్నారు. దాని తర్వాత ఏరియల్ వ్యూ ద్వారా ప్రస్తుతం ఆయన అక్కడి ఏర్పాట్లని పరిశీలిస్తున్న విజువల్స్ మనం స్క్రీన్ మీద చూడొచ్చు. అంతర్జాతీయ పెట్టుబడిదారులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు పాల్గొనున్న ఈ కార్యక్రమం కావడంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆయన ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలోనే ఫ్యూచర్ సిటీకి సీఎం రేవంత్‌రెడ్డి వెళ్లారు. మంత్రులతో కలిసి ఏర్పాట్లని ప్రస్తుతం ఆయన పరిశీలిస్తున్నారు.
ఇక ఇప్పటికే ప్రజాభవన్లోని గ్లోబల్ సమ్మిట్ వార్ రూమ్ ని పరిశీలించారు ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి. సమ్మిట్ ఏర్పాట్లపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటితో కలిసి అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకి హైదరాబాద్ ని కేంద్రంగా నిలపాలన్న ఉద్దేశంతో సమ్మిట్ పై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇక నలభై రెండు దేశాలకు చెందిన పదమూడు వందల అరవై ఒక్క సంస్థలు ఈ సమ్మిట్ లో పాల్గొనున్నాయి. సమ్మిట్ తో రాబోయే రెండు దశాబ్దాల పాటు అభివృద్ధికి బలమైన పునాది పడనుందని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. తెలంగాణను ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చేసే లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మినిట్ టు మినిట్ స్కెడ్యూల్ విడుదల చేసింది. ఇరవై ఆరు ప్రత్యేక సెషన్లో టెక్నాలజీ, హెల్త్ కేర్, ఎనర్జీ, ఆర్థిక అభివృద్ధి వంటి పదిహేను ప్రధాన రంగాల్లో చర్చలు నిర్వహిస్తారు. గ్లోబల్ సమ్మిట్ కి మొత్తం ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఆరు మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. నలభై రెండు దేశాల నుంచి రెండు వందల యాభై ఐదు మంది అంతర్జాతీయ డెలిగేట్లు కూడా ఈ సమ్మిట్ కి హాజరవుతారు.